Hi friends, welcome to my channel Tej ideas vlogs అండి. మీకు కనుక మా వీడియోస్ నచ్చింది ఈరోజు ఏంటి అనుకుంటున్నారా? మేమైతే ఒకటి ఆర్డర్ ఇచ్చాము, అవి అయితే మాకు చాలా బాగా నచ్చాయి. మీ ముందే ఓపెన్ చేస్తాను చూడండి. మీషో యాప్లో చాలా బాగున్నాయి కదా నాన్న, చూడు చూడండి. కింద ఇవి కనిపించినట్టు తీయాలి, ఇవి కనిపించేటట్టు తీయాలి కూడా. చూడండి చాలా బాగున్నాయి, చాలా మందంగా బరువుగా ఉన్నాయి, చాలా చాలా బాగున్నాయి. ఇవైతే చాలా బాగున్నాయి, మందంగా ఉన్నాయి. వీటి కోసం అయితే ప్లేట్లు కూడా ఇచ్చారండి, పైన మూతేసుకోవటానికి ప్లేట్లు కూడా ఉన్నాయి. చూడండి ఎంత బాగున్నాయో, చాలా బరువుగా ఉన్నాయి. క్వాలిటీ కూడా చాలా తక్కువ రేట్ అండి, సిక్స్ హండ్రెడే. అంటే మనకి ఫైవ్ హండ్రెడ్కే వస్తుంది. వాళ్ళు డెలివరీ చేసినందుకు సిక్స్ హండ్రెడ్ వస్తుంది మనకి, సిక్స్ హండ్రెడ్కి. చాలా బాగున్నాయి, మందంగా ఉన్నాయి. మీరు కూడా తీసుకోవాలనుకుంటే తీసుకోండి. ఐదు గిన్నెలు వస్తాయండి. మళ్ళీ అంటే మిడిల్ క్లాస్ వాళ్ళకి అయితే బాగుంటాయండి. కొత్తగా పెళ్ళైన వాళ్ళకైతే చాలా బాగుంటాయి, తక్కువ కాస్ట్లో ఉన్నాయి కదా, చాలా చాలా బాగుంటాయి. తీసుకోండి ఎవరు తీసుకోవాలనుకుంటే మీషో యాప్లోన. ఉన్నానా తేజు ఉండు, ఇగో చూపించు ఒకసారి, వీటిని చూపించు చూపించు. ఇగో వీటికట్ట మోయించాలట. ఇదిగో ఇవి చాలా తక్కువ రేట్ అండి, బాగున్నాయి. కాస్ట్ అయితే చాలా బరువుగా ఉన్నాయి. బయట తీసుకున్న సరే మనకు అంత రేట్ ఉండదేమో, నాకు చాలా ఎక్కువ రేట్ ఉంటుందేమో. ఇక్కడైతే చాలా బాగుంది, కాస్ట్లీ బాగుంది. గిన్నెలు కూడా మందంగా ఉన్నాయి. మళ్ళీ అన్నిటికీ ప్లేట్లు వచ్చాయి. నేనైతే ఎప్పుడు ఆర్డర్ చేయలేదు, ఫస్ట్ టైం ఆర్డర్ చేస్తాము. నాకైతే బాగా చాలా బాగా నచ్చాయి, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మీరైతే తీసుకుంటారని నేనైతే అనుకుంటున్నాను. మీకు నచ్చినట్టయితే మీకు నచ్చితే అయితే మీరు అయితే తీసుకోండి.
డే నానా ముందు.
చూడండి నా కొడుకు అయితే ఎలా చేస్తున్నా చూడండి. వీటన్నిటిని వాడికైతే ఇవి బాగా నచ్చాయంట, వీటితోనైతే బాగా ఆడుకుంటున్నాడు.
రేయ్ రేయ్ అరే ఇప్పుడే.
వీటికైతే మూతలు కూడా ప్లేట్స్ కూడా ఇచ్చారండి, పైన మూత చాలా బాగున్నాయి. ఇవైతే మందంగా ఉన్నాయి, నాకైతే బాగా నచ్చాయి. మీరు కూడా తీసుకోండి, చాలా కాస్ట్ కూడా చాలా తక్కువ రేటు. ఇది కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.